wors So after example, our food is actually <laughs> constant andže202 మాట్లాడు ఎద్దులు ఆడికొచ్చినామన్నా ఆడికొచ్చిన తర్వాత గడియాలు మోసుకున్నామని ఆకి క్షేను మంచి అన్నాడు వాళ్ళ ఏరియా వాళ్ళు ఉండి బండ్లు బడకలు అన్ని పోతున్నాయి మీరు ఇట్లా బొమ్మని చెప్పినాడు మేము దించినాము ఒక కాడ వచ్చేసి గడకు వచ్చింది రెండో కాడి రెండు బెదిరి అంకి వేసుకొని వాగులో ఇది జరిగింది చచ్చిపోయినాయి నేను మునిగిపోతుంటే నన్ను గడకు తీసుకొని వచ్చినారు నుంచి మాట్లాడుతున్నాను నమస్తేనా అందరికి నమస్కారం ఇక్కడ రైతనైతే ఆయన కురువాంకటరమణ ఇక్కడ వెలుగు నుంచి బాడే కోసము బోరేళ్ళు వచ్చాడు వచ్చి ఇక్కడ వాగు వచ్చేసింది అని చెప్పేసి ఇట్లా తిరిగి రావాలని చెప్పేసి వచ్చినాడు ఆ రైతులు తెలియదు కదా వాళ్ళు వెలుగోడు వాళ్ళది ఇక్కడ బోయిల అతను వచ్చేసి ఆయన ఇత్తనం వేసుకుంటే ఆయన వాగులోంచి దాటండి లోతు లేదు ఎక్కువ అని చెప్పినాడు కానీ వాళ్ళు మేము దాటము అక్కడి నుంచి ఎక్కడన్నా అవకాశం ఉంటే అక్కడి నుంచి మేము దాటించుకుంటాము గాడాలు అవి మోసుకుంటాం అన్నాడు లేదు రండి నేను దిగి అని దిగినాడు రెండు రెండెద్దులు మళ్ళీ ఒక బండి అన మళ్ళీ రెండెద్దులు ఒక బండి దాని మీద ప్లస్ గాడియాలు ఉన్నాయి అంటే కొరముట్లు అంటారు అలాగొచ్చినారు వచ్చిన తర్వాత ఆ బండికి వచ్చేసి చూపించినాడు దిగినాయి అవి కొంచెం అలవాటు అయినవి ఇవి సన్నవేనా మొగదుళ్ళు అది దిగినాయి అని చెప్పేసి ఈయన కూడా దిగేసినాడు ఆ మనిషికి కూడా ఈత రాదు దిగిన తర్వాత లోతు చాలా ఎక్కువ ఉండడంలో లోతుకెళ్ళిపోయి లోతుకెళ్ళిపోయి ఆ వాగు రావడంలో పోటీధన్ని నీళ్ళు ఆ ఎద్దులు బెదిరి ఒకదాని మీద ఒకటి పడి ఆ మనిషి కూడా ఎద్దుల మనిషి కూడా ఓనరు బండి కింద లోపల పడిపోయి అతను స్థితిలో ఉంటే వాళ్ళు తీసి వినని గడ్డకేసిన తర్వాత ఆ ఎద్దుల కోసం పోతే ఆ ఎద్దులు చనిపోయిన ఏం చేయనీకైతే లేదు ఎద్దులైతే రీసెంట్గా తెచ్చాడు లక్ష యాభై వేలు పన్న ఎద్దులు దాని వల్ల ఉపయోగించుకునేది అయితే ఏం లేదు ఆ రైతు చాలా బాధలు ఉన్నాడు బాధాకరంగా ఉన్నాడు అతను ఎద్దుల వల్ల ఏం ఉపయోగం లేదు తను చాలా బీదవాడు తెచ్చుకోవాలి తినాలి దయచేసి మీరు ప్రభుత్వం వల్ల నా మన నారా అన్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్న మీరు అతనికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం మన ఎమ్మెల్యే అన్న నమస్తే అన్న బుడ్డరాజన్న గారు నేను మీ కార్యకర్తను పక్కా టీడీపీ అన్న నేను మీకు ఎన్ని రోజుల నుంచో నేను చాలా అడగాలనుకుంటున్నా నాకు కూడా కొన్ని పనులు ఉన్నాయి ఇప్పుడు దయచేసి మన మనిషికి ఏదైనా మీరు న్యాయం చేసి చేయాలని మేము అడుగుతున్నాము నమస్తేనా జై జవాన్ జై కిసాన్ నేను కూడా ఒక రైతున్న